కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో ఒకే రోజు రెండిళ్లలో భారీ చోరీ జరిగింది. అల్వాల చంద్రయ్య ఇంట్లో భారీ చోరీ జరిగింది. వీరి కుటుంబ సభ్యులందరూ కలిసి ఏడుపాయలు వెళ్లారు. వచ్చే వరకు వారి ఇంట్లో మూడున్నర తులాల బంగారం, ఇరవై నాలుగు తులాల వెండి దొంగతనం జరిగింది. అలాగే అదే రోజు ధన్సింగ్ ఇంట్లో దొంగతనం జరిగింది. తను హాస్పిటల్కి వెళ్లి వచ్చేసరికి ఇంటిలో ఆరున్నర తులాల బంగారం, పదహారు తులాల వెండి, లక్ష రూపాయల నగదు దొంగతనం జరిగినట్లు బాధితులు తెలిపారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి క్లూస్ టీం రప్పించి వేలిముద్రలు తీసుకున్నారు. ఒకే రోజు రెండు దొంగతనాలు జరగడంతో గ్రామంలో ప్రజలు భయాందోళనకు గురి అవుతున్నారు.
ఇరవై తులాల వెండి
పన్నెండు తులాలు నాయి, పన్నెండు తులాలు మా అమ్మాయి.
దొరికిందంటే దొరుకుతుంది.
అంటే రెండు దగ్గర అయింది కదా.
అదే అదే.
ఇన్ఫామ్ చేసాం. పోలీసు వచ్చి మొత్తం చెకింగ్ చేశారు. స్కాటింగ్ కూడా వచ్చి వాళ్ళు ఫింగర్ ప్రింట్ తీసుకుపోయారు. పోలీసు వాళ్ళు తొందరగా చూడాలని, తొందరగా పట్టుకోవాలని కోరుకుంటున్నాం. మేము తిమ్మాపూర్లో ఉంటాం, మండల్ బీర్కూరు. అయితే గురువారం రాత్రి మా ఇంట్లో దొంగతనం పడ్డారు. అయితే నేను నైట్ లెవెన్ నుంచి లెవెన్ థర్టీ వరకు నేను పడుకోలేదు. మొత్తం లైట్ మైట్ డోర్ అన్నీ వేసి తాళం వేసేసి పైన వెళ్ళిపోయినా. లెవెన్ థర్టీ తర్వాత ఇట్లా పడుకున్నా. పొద్దున ఆరు ఆరు ఇరవైకి ఇట్లా నాన్న వాళ్ళు వస్తున్నారు హాస్పిటల్ నుంచి. నేను కిందకి వస్తున్నా. అప్పుడు నాన్న వచ్చి డోర్ ఎందుకు ఇట్లా ఉంది, కూలర్ ఎందుకు అట్లా ఉందని చెప్పంగానే వెళ్ళి చూస్తే అప్పుడు మొత్తం తీసినట్టు చూసినాము. మా డబ్బు, బంగారం, ఇంకా వెండి వెండి అవి డబ్బు అయితే లక్ష పదమూడు వేలు పోయినాయి.
చదువు సాడే చదువు.
ఆ బంగారం ఆరున్నర తులాలు పోయినాయి. పట్టగొలుసు రెండు జతలు కూడా పోయినాయి సార్.
కాలు ఏళ్ళు మెట్టలు.
కాలింగ్ మెట్టలు అవి పోయినాయి.
తల్లిదండ్రుల పేరు తండ్రి పేరు చంద్రయ్య, తల్లి పేరు సాయవ్వ, తమ్ముడి పేరు మధుసూదన్. మేము నలుగురము గురువారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఏడుపాయల వనదుర్గ భవాని దర్శనానికి వెళ్ళినాము. నైట్ అక్కడనే పడుకున్నాము. తెల్లారి శుక్రవారం సాయంత్రం ఏడు గంటలలోపు వచ్చేలోపు మా తలుపులన్నీ వలగొట్టేసి బీరువా అంతా చిందరవందర చేసేసి మూడు తులాలన్నర బంగారం, రెండు జతల పట్టెగొలుసులు మా నాయి మా అమ్మాయి మొత్తం ధ్వంసం చేసుకున్నారు. ఇల్లంతా మొత్తము అన్నీ సదిరేసి అన్నీ తీసుకొని వెళ్ళిపోయారు. దొంగలు దొంగలు అన్నీ తీసుకొని వెళ్ళిపోయారు.
న్యాయం చేయండి.
దీనికోసం మేము పోలీసులను సంప్రదించడం జరిగింది. పోలీసులు వచ్చి ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది. మాకు అతి తొందరగా మా బంగారము వచ్చేటట్టు ప్రయత్నించగలరని వేడుకుంటున్నాము.